Direct news channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి చాందమియా. కీతవారిగూడెం గ్రామ ప్రజలకు అందరికీ అందుబాటులో వ్యక్తిని, గ్రామాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ప్రభుత్వం అందించే పథకాలను గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను. కనుక నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి చాందమియా కీతవారిగూడెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
5 సంవత్సరాల నుండి కూడా ఎంపీటీసీగా ఈ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమం చేసినాను. మొదటిగా నేను ఎంపీటీసీ కాగానే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి 11 కేవీ ఇళ్ల మీద పోతుంటే దాన్ని నా సొంత ఖర్చులతో 2 సంవత్సరాలు ఏఈడిఎల్తో మాట్లాడి, ఎస్సీతో మాట్లాడి కూడా ఆ 11 కేవీ లైన్ తీపేయడం జరిగింది. మా కీతవారిగూడెంలో హై స్కూల్ సెంటర్లో నీటి ఎద్దడి ఉన్నందున, ఆ నీటి ఎద్దడి ఉన్నందున కూడా ఇంతకుముందు మాజీ సర్పంచ్ నీటి ఎద్దడి చేయించలేకపోయినప్పటికీ కూడా నేను ఆ మిషన్ భగీరథ వాటర్ని గ్రామ పంచాయతీ ఇది కట్ చేయాలి కదా. నేను కీతవారిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధి దాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రామ ప్రధాన అధ్యక్షులు సోమయ్య గారు, ప్రధాన కార్యదర్శి నరసింహ గారి ఆధ్వర్యంలో, వారి సమక్షంలో, వారి ద్వారా ముఖ్య నాయకులతో నాకు ఏకగ్రీవ తీర్మానం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను పోటీ చేయమని చెప్పేసి ఈ గ్రామంలో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా డిక్లేర్ చేసినందున పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గుర్తు, నా గుర్తు ladies
Hand bag.
hand bag, ladies hand bag, ladies hand bag. నా గుర్తు లేడీస్ హ్యాండ్ బ్యాగ్. అలాంటి గుర్తుపైన మా వార్డు మెంబర్లు అందరినీ కూడా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో గెలిపిస్తే ఈ గ్రామ అభివృద్ధి కోసం నా శాయశక్తుల మీ అందరికీ సేవ చేస్తానని చెప్పి, ఈ 5 ఏళ్ళ అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ వాగ్దానం చేస్తున్నా, ప్రమాణం చేస్తున్నా. దయతోటి మీరందరూ నన్ను ఆదరించి నన్ను అత్యధిక మేరతోటి, మంత్రి గారి సహకారంతో అత్యధిక మేరతోటి గ్రామాలు పనులు చేస్తారు కాబట్టి నన్ను గెలిపించవలసి కోరుతూ సెలవు. ఉన్నది గ్రామంలో అట్టి ఆ గుడికి కాంపౌండ్ వారు, సీసీ రోడ్డు మొత్తం టోటల్ కూడా ఉత్తమ్ గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో దాన్ని కూడా సీసీ రోడ్డుకి కాంపౌండ్ వాళ్ళు కూడా నేను మంజూరు చేయిస్తా, నిధులు మంజూరు చేస్తా. ఈ విధంగా ప్రతి ఒక పేద కుటుంబానికి, బడుగు బలహీన వాళ్ళ పేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇళ్ళు సారు సహకారంతో ఇందిరమ్మ ఇళ్ళని ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ కూడా దాదాపు ఒక 60-70 మంది బలహీనులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యే విధంగా మంజూరు చేయించి వారి ఇల్లు దగ్గరుండి నేను పేదవాళ్ళకి మొత్తం ఇల్లు కట్టించే విధంగా కూడా సార్ ద్వారా కృషి చేస్తానని చెప్పి, నీటి ఎద్దడి ఉన్నందున మిషన్ భగీరథ వాటరు నా సొంత ఖర్చులతోటి మిషన్ భగీరథ వాటర్ ఎక్కించి 4 బోర్లు వేస్తాను ఎంపీటీసీగా నేను. దానివల్ల మా గ్రామంలో మంచినీటి సమస్య లేకుండా నేను గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగాను. అదేవిధంగా లో వోల్టేజ్ సమస్యను కూడా నేను పరిష్కారం చేసి ఏఈడి గారితో మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన 100 kV transformer కూడా ఈ మధ్యన వేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక 30 లక్షల రూపాయల చెక్కులు ఒక 50 మందికి నేను ఇక్కడ గ్రామంలో అందించడం జరిగింది. అదేవిధంగా 300 పెన్షన్లు కూడా ఈ గ్రామంలో వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, దివ్యాంగులకు కూడా 300 పెన్షన్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా 80 లక్షల వరకు దాదాపు ఉత్తమ్ గారి సహకారంతో నేను ఈ ఎంపీటీసీగా 80 లక్షల వరకు నేను సీసీ రోడ్లు, డ్రైనేజీలు పోయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు దాదాపు ఒక 15-20 మందికి 20 లక్షల దాకా ఇప్పేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులు 180 రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కూడా నేను ఎంపీటీసీగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీకి ఉత్తమ్ గారి సహకారంతో 7వ నెలల కమ్యూనిటీ హాల్ 30 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లిమ్స్కి కబర్స్థానం, మస్జిద్ కాంపౌండ్ వాళ్ళు కూడా 10 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటికి రోడ్డు మన హై స్కూల్ పక్క నుండి కూడా 10 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా వరకు నేను ఈ గ్రామంలో లైట్లు కూడా వేయించడం జరిగింది, కల్వర్టు కట్టడం జరిగింది. అదేవిధంగా నేను ఎంపీటీసీ అభ్యర్థిగా ఇన్ని పనులు చేసిన అధికారం లేకపోయినా సర్పంచ్గా ఇప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కాబట్టి ఈ గ్రామంలో నన్ను సర్పంచ్గా గెలిపిస్తే సార్ ఉత్తమ్ సహకారంతో, ఉత్తమ్ కుమార్ గారి సహకారంతో నేను ఈ గ్రామంలో రాబోయే సర్పంచ్ కాలం మొత్తం పీరియడ్లో కూడా ఈ గ్రామాన్ని మన ఉత్తమ్ గారు ప్రచారంలో మండలాన్ని ఇస్తానని చెప్పి కూడా వాగ్దానం చేసినారు. దానికి నేను ఉత్తమ్ సార్ తోటి మాట్లాడి కీతవారిగూడెం గ్రామాన్ని మండలం వచ్చే విధంగా కూడా నేను సార్ తోటి మాట్లాడి మండలం వచ్చే విధంగా కూడా నేను పనిచేస్తాను, కృషి చేస్తాను. అదేవిధంగా గ్రామంలో గ్రంథాలయం లేనందున చదువుకునే పిల్లల విద్యార్థులకి చాలా ఇబ్బందిగా ఉన్నది. మాకు చిన్న బడి ఉన్నది ఇక్కడ, దాంట్లో స్థలం కూడా ఉన్నది, గ్రంథాలయం చేపిస్తా. అదేవిధంగా జిమ్ పిల్లగాళ్ళకి వ్యాయామ క్రీడల కోసం కూడా ప్రత్యేక స్థలం సేకరించి వారికి కావాల్సిన పరికరాలు కూడా దాంట్లో సమకూరుస్తా. అదేవిధంగా నేను ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ లేనందున ప్రభుత్వ హాస్పిటల్ వచ్చే విధంగా మంత్రి గారి సహకారంతో కూడా ప్రభుత్వ హాస్పిటల్ మంజూరు చేయిస్తా. సంఘమిత్ర బిల్డింగ్ కానీ, సంఘమిత్ర బిల్డింగ్ కానీ, జనరల్గా మన అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, మొత్తం టోటల్గా ఎక్కడ అభివృద్ధి కావాలన్నా, ఏ పని కావాలన్నా కూడా ఉత్తమ్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా నేను కూడా కృషి చేస్తా. అదేవిధంగా ఇంకా గ్రామంలో కల్వర్ట్లు కానీ, వీధి దీపాలు కూడా పెద్ద వీధి దీపాలు ప్రతి ఒక్క కరెంటు పోలికి పెద్ద వీధి దీపాలు వేసే విధంగా కృషి చేస్తా. పారిశుద్ధ్యం ప్రతి గ్రామంలో కల్వర్టు, డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా చేస్తా. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఇక్కడ కావాల్సిన చిన్నబడి స్కూల్లో కూడా స్థలం తక్కువ ఉన్నది. వారికి ఒక 4 కుంటల స్థలాన్ని కూడా సేకరించే విధంగా కూడా నేను ప్రయత్నం చేసి 4 కుంటల స్థలం ఇప్పించే విధంగా కూడా కింది బడికి దాన్ని కూడా నేను ఆ ఉత్తమ్ గారితో మాట్లాడి కూడా నేను పరిష్కారం చేస్తాను. అదే.